భారతదేశ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గంలో మూవన్నెల జాతీయ జెండా రెపరెపలాడింది. ఆత్మకూరు పట్టణంలోని ఆర్టీఓ, తహసీల్దార్, డీఎస్పీ, సీఐ కార్యాలయంలో, మున్సిపల్ కార్యాలయం, ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించి జెండాకు వందనం చేశారు. అలాగే స్థానిక తెలుగుదేశం పార్టీ, జనసేన, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాల్లో కూడా జాతీయ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు.
R D O office staff.
Ma'am ma'am sir.
Sir కొంచెం ముందు చెప్పు.
అందరికీ, రెవెన్యూ సిబ్బంది అందరికీ, మీడియా వారందరికీ ప్రత్యేకించి నా ధన్యవాదాలండి. డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆత్మకూరు డివిజన్ని మన జిల్లాలో అన్ని విషయాల్లో ముందుండేలాగా బాధ్యతగా నేను నిర్వర్తిస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రిపబ్లిక్ డే అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి మనం రక్షించుకునే దానిలో భాగంగా స్వతంత్ర రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం. రక్షణ వ్యవస్థ అంటే స్టేట్ మరియు సెంట్రల్, అట్లనే అవుటర్ పెరిఫరీ కూడా. సెంట్రల్ ఫోర్సు, స్టేట్ ఫోర్సు వాటి వల్లనే వచ్చింది. ఆ అమెండ్మెంట్ వల్లనే మనం కూడా ఈరోజు యూనిఫామ్ వేసుకుని ఉద్యోగం చేస్తున్నాము. ఈ ఉద్యోగం చేస్తాం వలన ఈ సివిల్ సెక్యూరిటీ, స్టేట్ సెక్యూరిటీ చూసే భాగ్యం మనకు కలిగింది. దీనివలన ప్రజల శాంతి భద్రతలు కానీ, ధనమాన ప్రాణాలు కానీ ఇవన్నీ కాపాడే భాగ్యం మనకు వచ్చింది. కాబట్టి ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఉత్సాహంగా, ఇష్టంగా, బుద్ధిపూర్వకంగా జరిపించుకోవాల్సిన పరిస్థితి. లాస్ట్కి కొంచెం కొంచెం అది డైల్యూట్ అయిపోతా మొక్కుబడి అయిపోతుంది. ఎప్పుడు కూడా ఎక్కడున్నా కూడా మన సిబ్బంది అందరూ కూడా విధిగా ఇంట్రెస్ట్గా పాల్గొని బాగా చేయాలని మనసారా కోరుకుంటున్నాను. మరొకసారి అందరూ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
ఇప్పటి వరకు బాగానే పనిచేస్తున్నాం. ఈ అవార్డు తీసుకున్నప్పుడు ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి ఈ యొక్క డివిజన్ని ప్రథమ స్థానంలో నిలపడానికి మేమందరం కృషి చేస్తాం మేడం. ఇప్పటి వరకు వచ్చిన ఆర్డీఓస్ కంటే తమరు ఇంకా మమ్మల్ని మెరుగ్గా తీసుకెళ్తున్నారు. ఏ ఏ వర్క్నైనా సరే ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలిస్తూ, అలాగే మాకు సలహాలు సూచనలు ఇస్తూ ప్రతి విషయంలో మీరు మాకు అండగా ఉండి ముందుకు తీసుకెళ్తున్నారు మేడం. ప్రతి విషయంలో మీరు మమ్మల్ని సలహాలు ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి మేము అందరమీ ప్రతి ఒక్కరిమి సమయస్ఫూర్తితో పనిచేసి ఈ యొక్క డివిజన్ని జిల్లాలో ప్రథమ స్థానానికి తీసుకొస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.
డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవాన్ని, రిపబ్లిక్ డేని జరుపుకుంటున్నాం.
నేను కలువలో కూడా ఇప్పుడు జరిపేసి వస్తున్నాము. బాగా జరిగింది. ఇక్కడ కూడా బాగా జరిగింది, జ- జరుపుకుంటున్నాము. మా మేడం గారు ఇంతకుముందు వచ్చిన ఆర్డీఓల కన్నా చాలా మెరుగ్గా మమ్మల్ని ఆదరిస్తున్నారు, బాగా పనిచేస్తున్నారు. మేము కూడా ఇంకా బాగా పనిచేసేటట్టు పనిచేస్తామని మేడం గారికి తెలుపుకుంటున్నాం.